ఎవరూ లేని అనాథనైన నన్ను మీ ఇంట్లో ఒకరిగా భావిస్తూ ఈ పండుగకు ఆహ్వానించి నాకెవరూ లేరనే లోటును తెలియకుండా చేశారు. ఇప్పుడు నా జీవితానికి కూడా ఒక అర్థం ఉంది అనిపిస్తోంది మైత్రి. ధన్యవాదాలు. ఆగండి ఆగండి, ఇది చెప్పడానికేనా నన్ను ఆగమన్నారు? ఈరోజు నాకు చాలా పనులున్నాయి, రండి కిందికి వెళ్దాం. మరొక విషయం, మీరు ఇంకొకసారి అనాథ అనే మాట కనుక వాడితే నేను మీతో మాట్లాడను, అంతే తర్జని చూపిస్తూ అంది. చిన్నగా నవ్వి, నేను కాసేపు ఆగి వస్తాను మైత్రి, నువ్వెళ్ళు అన్నాడు చక్రవర్తి. సరే అయితే పూజ స్టార్ట్ కాగానే విరాజ్ని పంపిస్తాను, క్రిందికి రండి. క్రిందకి వెళ్తున్న మైత్రి వైపు సాలోచనగా చూశాడు చక్రవర్తి. నువ్వు నా జీవితంలోకి ప్రవేశించి 2 ఏళ్లు కావస్తోంది. నా మనసును నీ ముందు పరిచి ఏడాది గడిచింది. నీ మనసులో నేను ఉన్నానా లేదా అనేది ఇంతవరకు స్పష్టంగా చెప్పింది లేదు. అందినట్లే అంది ఆశలు రేకెత్తించి ఆమడ దూరం వెళ్ళిపోతావు. 2 అడుగుల దూరంలో ఉన్న 100 యోజనాల దూరాన్ని తలపిస్తావు. మన రెండు జీవితాలు ఎప్పటికైనా ముడిపడతాయా? ఎప్పటికీ కలుసుకోలేని సమాంతర రేఖల్లా మిగిలిపోతాయా? నా ఆవేదనను ఎప్పటికీ అర్థం చేసుకుంటావు మైత్రి? డాబా అంచుల వరకు వెళ్ళి దూరంగా చీకట్లో మినుకు మినుకుమంటూ వెలుగుతున్న విద్యుత్ దీపాల కాంతులు దీపావళి టపాసుల వెలుగులతో మిళితమై దేదీప్యమానంగా ప్రకాశిస్తూ చక్రవర్తి ఆలోచనలను 2 ఏళ్ల వెనక్కి పరుగులు తీయించాయి. అమ్మ ఒడి స్వచ్ఛంద సంస్థ, బంజారాహిల్స్, హైదరాబాద్. కారు దిగి పెద్ద అక్షరాలతో అందంగా రాయబడి ఉన్న బోర్డు వైపు చూశాడు చక్రవర్తి. సిటీలోని అత్యంత పేరున్న సంస్థ అది. ఎంతోమంది అనాథలకు, అభాగ్యులకు చేయూతనిస్తూ వారికి అమ్మ ఒడి లాంటి భరోసాను అందిస్తూ వారికి జీవితం పట్ల ఆశను కలిగిస్తున్న సంస్థ. కారు వెనక డోర్ ఓపెన్ చేసి అందులో నుంచి 10-11 ఏళ్ల వయసున్న పిల్లాడిని జాగ్రత్తగా కిందికి దించాడు చక్రవర్తి. పోలియో బాధితుడైన ఆ పిల్లాడు చేతికర్ర సాయంతో నడుస్తున్నాడు. కారు శబ్దం వినగానే ఇద్దరు వాలంటీర్స్ పరిగెత్తుకు వచ్చి చక్రవర్తికి విష్ చేసి పిల్లాడిని పట్టుకుని జాగ్రత్తగా నడిపిస్తూ, రండి సార్, సూపరింటెండెంట్ మేడం అటువైపు ఉంటారు అంటూ చేతితో చూపించారు. విశాలమైన ప్రాంగణంలో రకరకాల మొక్కల మధ్య అన్ని రకాల వయసు పిల్లలు ఉల్లాసంగా ఆటపాటల్లో మునిగిపోయి ఉన్నారు. లోకంలోని ఆనందం మా సొంతం అన్నట్లుగా కనిపిస్తున్నారు. వాళ్ల ఉత్సాహం చూస్తే వారంతా విధి వంచితులైన పిల్లల్లా అనిపించలేదు చక్రవర్తికి. ఇంతలో ఒక్కసారిగా పిల్లల కేరింతలు వినిపించడంతో అటువైపు తిరిగి చూశాడు చక్రవర్తి. 15 నుండి 20 మంది దాకా పిల్లలు అక్కడ గుంపుగా చేరి ఏదో కొత్త రకమైన ఆటను ఆడుతూ ఆనందంగా కేరింతలు కొడుతున్నారు. వాళ్లలో రకరకాల అవకరాలు కలిగిన పిల్లలున్నారు. కానీ వారి ముఖాలలో దాని తాలూకు బాధ ఏమాత్రం కనిపించటం లేదు. ఆ పిల్లలంతా తమ మధ్యలో కూర్చున్న ఎవరో ఇస్తూ